ॐ नमः शिवाय।
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో విష్ణవే నమః. మన హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ధనుర్మాసంలో ముగ్గులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ధనుర్మాస నెల మొత్తం చాలా పెద్ద పెద్ద గీతల ముగ్గులు మన వాకిళ్లతో అలంకరిస్తూ ఉంటాము. అయితే కొంతమంది పెద్ద పెద్ద గీతల ముగ్గులు వేస్తారు, మరికొంతమంది చుక్కల ముగ్గులు వేస్తూ ఉంటారు. చక్కటి వరుసలతో చుక్కలు పెట్టి అందమైన ఆ చుక్కల్ని కలుపుతూ చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా వేసిన ముగ్గులను పసుపు, కుంకుమ రంగులతో ఆ ముగ్గులను చక్కగా అలంకరిస్తారు. ముగ్గులు మన ఇంటికి అందాన్ని తేవటమే కాకుండా లక్ష్మీ కళను కూడా తెస్తాయి. వాకిళ్లలో ముగ్గులను అలంకరించటం శుభప్రదం. చక్కగా అందమైన ముగ్గులు వేసిన ఇంటికి ఆ లక్ష్మీదేవి తప్పకుండా వస్తుందని భావిస్తూ ఉంటారు. ధనుర్మాసం అనగానే మనకు ముగ్గులతో పాటుగా గుర్తుకు వచ్చేది గోదాదేవి అమ్మవారు. ఈ మాసంలో గోదాదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారికి సారెలు సమర్పిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో గోదాదేవి రంగనాయక స్వామి వారి పూజలు చాలా చేస్తూ ఉంటారు. విష్ణువాలయాల్లో గోదాదేవి అమ్మవారికి కళ్యాణం కూడా జరిపిస్తారు. చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. అందుకే ఈ ధనుర్మాసం సందర్భంగా ఆ అమ్మవారి పాట ఒకటి ఇప్పుడు మనం విందామా?
గోదమ్మ కరుణించుము తల్లి, మా పూజలను గైకొనరావమ్మ. నీ పదములు సేవింతుము తల్లి, మము దీవించుము శ్రీరంగనాయకి. గోదమ్మ కరుణించుము తల్లి, మా పూజలను గైకొనరావమ్మ. నీ పదములు సేవింతుము తల్లి, మము దీవించుము శ్రీరంగనాయకి. గోదమ్మ కరుణించుము తల్లి, మా పూజలను గైకొనరావమ్మ. నీ పదములు సేవింతుము తల్లి, మము దీవించుము శ్రీరంగనాయకి. నీ దయ లేకున్నా అపజయమేనమ్మా, నీ కృప తోడున్నా విజయములేనమ్మా. నీ దయ లేకున్నా అపజయమేనమ్మా, నీ కృప తోడున్నా విజయములేనమ్మా. హరి మనసున కొలువు తీరి నిలిచినావుగా, అందుకే ఓటమి శ్రీ హరికి లేదుగా. హరి మనసున కొలువు తీరి నిలిచినావుగా, అందుకే ఓటమి శ్రీ హరికి లేదుగా. దైత్య గుణములను జయించి గెలిచినాడుగా. గోదమ్మ కరుణించుము తల్లి, మా పూజలను గైకొనరావమ్మా. నీ పదములు సేవింతుము తల్లి, మము దీవించుము శ్రీరంగనాయకి. నీ పద పద్మాలను నమ్మినాము తల్లి, మనసున నీ రూపము నిలిపినాము అమ్మా. నీ పద పద్మాలను నమ్మినాము తల్లి, మనసున నీ రూపము నిలిపినాము అమ్మా. మా వినతి ఆలకించి మమ్ము బ్రోవుమా, మా బ్రతుకున ఆపదలు తొలగించమ్మా. మా వినతి ఆలకించి మమ్ము బ్రోవుమా, మా బ్రతుకున ఆపదలు తొలగించమ్మా. విజయ పదమున మమ్ము నడిపించమ్మా. గోదమ్మ కరుణించుము తల్లి, మా పూజలను గైకొనరావమ్మా. నీ పదములు సేవింతుము తల్లి, మము దీవించుము శ్రీరంగనాయకి. మము దీవించుము శ్రీరంగనాయకి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.